నమస్తే, welcome to Journalist T V news. ప్రజలను హామీలతో బురిడి కొట్టించి కాంగ్రెస్ ప్రభుత్వం నిండా ముంచిందని బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఉప నాయకుడు వద్దిరాజు రవిచంద్ర ఆరోపించారు. తెలంగాణ సమాజం కోసం అహర్నిశలు శ్రమించే కేసీఆర్ నిర్మాణాత్మకంగా వెళుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం విధ్వంసకరంగా మారిందని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ పార్టీ సూది దారంలాగా కట్టుకుంటూ పోతుంది, కాంగ్రెస్ పార్టీ కూల్చుకుంటూ పోతుందని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఏర్పాట్లపై Rajya Sabha deputy floor leader Vaddiraju రవిచంద్రతో Journalist T V C E O Mareddy Nagender Reddy face to face.
Telangana రాష్ట్ర సాధనలో తనదైన ముద్ర వేసుకున్న ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలకు సిద్ధమవుతుంది. వరంగల్లో ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న రజతోత్సవ సభలో అటు బీఆర్ఎస్ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఒక దిశానిర్దేశం చేసేందుకు వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద వరంగల్ సభలో ఏం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నారు, భవిష్యత్తు రాజకీయాలు ఏ రకంగా మారబోతున్నాయి అనే అంశాలు మాత్రం ఉత్కంఠత నెలకొంది. ప్రస్తుతం వరంగల్ జిల్లా సభను విజయవంతం చేసేందుకు రాష్ట్రం నలుమూలలో ఉన్న ప్రధాన నాయకులు కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే రాజ్యసభ ఉపనాయకుడు వద్దిరాజు రవిచంద్ర గారు కూడా గత వారం నుంచి కూడా వరంగల్, ఖమ్మం జిల్లాలో విస్తృతంగా పర్యటిస్తూ కార్యకర్తల్ని కార్యోన్ముఖులు చేస్తున్న నేపథ్యం. సార్, మొత్తం మీద ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే వరంగల్ సభలో ఎంతమంది జన సమీకరణ చేస్తున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
దాదాపు పది లక్షల మంది పైగా రాబోతున్నటువంటి వరంగల్ చలో వరంగల్ ప్రోగ్రాం, దానికి అన్ని వనరులు ఏర్పాటు అయిపోయినాయి. బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా వస్తున్నారు. మేము ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇంతకంటే ఎక్కువ చేయలేము అని చెప్పినా కూడా మీరేం చేయాల్సిన పని లేదు, మా నాయకులు కేసీఆర్ గారిని చూసుకోవడానికి మా సొంత వాహనాలు వేసుకొని వస్తాం, మేమే వాహనాలు సమకూర్చుకుంటాం అన్నంత సిద్ధంగా సంసిద్ధంగా ఉన్నటువంటి రైతులు, ప్రజలు, విద్యార్థులు, మహిళలు ఎవ్వరు ఒక్కరంటూ లేదు, అందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. వాళ్ళే నీళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు, భోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నారు, బస్సులు, డీసీఎంలు, వ్యాన్లు, జీప్స్, తుఫాన్ వెహికల్స్ అన్నీ మాట్లాడుకోవడం జరిగింది. ఈ సభ చరిత్రలో ఒక గొప్ప సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు కాబోతుంది. ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారు ఈ సంవత్సరంన్నర పాలనపై ఖచ్చితంగా క్లియర్గా సందేశం ఇస్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఫెయిల్ అయిపోయేది ప్రభుత్వం, ఖచ్చితంగా దిగిపోవాల్సిన అవసరం కూడా వచ్చింది. నిన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ప్రతి ఇష్యూలో కూడా ఏ ఇష్యూ తీసుకున్నా వాళ్ళు వెనక్కి రావక తప్పట్లేదు. ఎక్కడైతే హైడ్రా దగ్గర నుంచి ఆగిపోవాల్సి వచ్చింది, హైడ్రా దగ్గర మూసీలో ఇబ్బందులు, లగచర్ల ఫార్మా సిటీ అని చెప్పేసి అక్కడ ఇబ్బందులు, నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ తీసుకుంటే ఇక్కడ ఇబ్బందులు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ కాకుండా మీరు ఇచ్చిన హామీలు ఏంటి, హామీల మీద శ్రద్ధ పెట్టండి. మా హరీష్ రావు గారు కానీ, మా కేటీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా అసెంబ్లీలో కొట్లాడేది కూడా, అయ్యా మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి, మీరు ప్రతిపక్ష నాయకులు కాదు, కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణ తెచ్చారు, ఆ తెస్తేనే ఇప్పుడు సపరేట్ ఒక పీసీసీ ఏర్పడింది, సపరేట్ ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చున్నారు. తెలంగాణలోని కేసీఆర్ ఆనవాళ్ళు మీరు చెరిపేయలేరు, మీరు కేసీఆర్ గారు తెచ్చిందే ఇది తెలంగాణ. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీల మీద పెట్టండి. మహిళలకు తులం బంగారం ఇస్తాన్నారు, కళ్యాణ లక్ష్మితో పాటు పెట్టండి. మహిళలకు పెన్షన్ ఇస్తాన్నారు, అది ఇవ్వండి. అది ఇవ్వకుండా పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నారు, అవి చేయండి. రైతులకు ధాన్యం కొనేది లేదు, నీళ్ళ గురించి ఆలోచించే లేదు, కరెంటు ఎప్పుడు ట్రిప్ అవుతుంది, కరెంటు గురించి మీద శ్రద్ధ పెట్టేది లేదు. ఎక్కడికక్కడ ఏ పని చేయకుండా రైతు బంధు లేదు, ఒకసారి రైతు బంధు ఆగిపోయింది ఒక పంటకు, రుణమాఫీ సగంలోనే ఆపేశారు. నలభై తొమ్మిది వేల కోట్లు ముందు చెప్పారు, దాన్ని ముప్పై తొమ్మిది చెప్పారు, చివరి ముప్పై ఒకటి చేశారు, ఇప్పుడు ఇరవై వేల కోట్లతో ఆపేసి దాన్ని ఊసే లేదు. ఇవన్నీ కూడా వాళ్ళ ఫెయిల్యూర్స్. ఆ ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక ఇష్యూ, డ్రామా, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎంతకాలం ముందు పోలేరు. దానికి చరమగీతం, దానికి దాని నా దానికి ఇబ్బంది లేకుండా చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేనున్నాను అనే ధైర్యం చెప్పడానికి తన తర్వాత ఇరవై ఏడు తర్వాత కేసీఆర్ గారి సందేశం రజతోత్సవ సభ, మా పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ చేసుకున్న తర్వాత మా పార్టీ కార్యాచరణ మొదలవుతుంది. మెంబర్షిప్ డ్రైవ్లు అయితే కమిటీలు వేసుకుంటాం, మొత్తం తెలంగాణ మొత్తం ఒక పార్టీ వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. అట్లా రాబోయే ఇరవై ఏడు తారీఖు మా పార్టీకి ఒక చరిత్రలో చెరగని ముద్ర వేసే రోజు. ప్రపంచం మొత్తం చూస్తుంది. అమెరికా నుంచి కూడా మన తెలంగాణ పౌరులు వెయిట్ చేస్తున్నారు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు ఈ మీటింగ్ రావడం కోసం. చాలామంది విదేశాల నుంచి కూడా అభిమానులు వస్తున్నారు. అంత మంచి రోజు రాబోతుంది. దాన్ని ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజలు మేమంతా స్వచ్ఛందంగా పోతున్నాం. ఆ మీటింగ్ సక్సెస్ అవుతుంది. దాని తర్వాత మా ప్రోగ్రామ్స్ ఉంటాయి.
సార్, గతంలో రెండుసార్లు మీకు అధికారం కట్టబెట్టారు, తర్వాత మూడోసారి కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. కానీ మీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కావచ్చు, లేదా మీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రభుత్వాన్ని పడగొడతాం, పడగొట్టేందుకు అందరూ సిద్ధమవుతున్నారంటూ ఒక వ్యాఖ్యానం చేశారు. అది కొంత కలకలం రేపింది. దాంతోపాటుగా ప్రజలలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక సానుభూతి వచ్చే అవకాశం ఉందిగా కనపడుతున్నట్టుంది. దాని విషయంలో మీరు ఏమంటారు?
మీరు నిన్న కేసీఆర్ కే కేటీఆర్ గారు ప్రెస్ మీట్ చూస్తే నన్ను ఈ క్వశ్చన్ అయ్యారు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పింది ప్రజల్లో ఉన్న ఆలోచన మాత్రమే చెప్పారు. మేము ఈ ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం లేదు, ఇంత చెత్త ప్రభుత్వాన్ని మేము దించుకొని మేము ఏం చేసుకోవాలి, ఇదే నడవనీయండి. ప్రజలకు కూడా మా మీద ప్రేమ ఎట్లా ఉందంటే ప్రజలకు కూడా తెలిసి వచ్చింది. ఎందుకంటే మంచి విలువ ఎప్పుడు తెలిసి వస్తుంది, ఒక చెడు గురించి ఆలోచిస్తేనే ఇది మంచిది అని తెలుస్తుంది. వాళ్ళు చెడు పనులన్నీ చేసుకుంటూ పోతుంటే కేసీఆర్ గారు మంచి పనులు చేశారనేది గుర్తొచ్చింది. సంవత్సరంన్నరలోనే ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పింది ఏదన్నా ఎట్లన్నా చేసి దిగిపోతే బాగుంటుంది, కేసీఆర్ గారు వస్తే బాగుంటుంది అనే ఆలోచన మాత్రం చెప్పాడు. కానీ మేము అలాంటి ఆలోచన కానీ ప్రభుత్వాన్ని దించే కుట్రలు కుతంత్రాలు కూడా చేయడానికి మా పార్టీ అట్లాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు చేయదు, చేయబోము కూడా.
మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు అవుతుంది. కానీ కాంగ్రెస్ వైఫల్యాల్ని మీ పార్టీ పూర్తిగా క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో వైఫల్యం చెందిందంటున్నారు, దాన్ని ఏమంటారు?
మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ ఒక బీజేపీ పార్టీ ఉంది. మేము బీసీలను పార్టీ అధ్యక్షులు చేస్తాం, బీసీలను ఇక్కడ బీజేపీ నుంచి ముఖ్యమంత్రి చేస్తామని బీజేపీ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ఒక బీసీ నాయకుడు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. ఈ మొత్తంలో ప్రతి సం ప్రతి ఇష్యూని లేవనెత్తి కొట్లాడే తీవ్ర రూపం దాల్చింది, ఉద్యమం దాకా తీసుకెళ్ళింది బీఆర్ఎస్ పార్టీ తప్ప బీజేపీ పార్టీ ఎక్కడ అప్పుడప్పుడు మాట్లాడతారో వదిలేస్తారు తప్ప హైడ్రా మీద తీవ్రంగా గొడవ చేసింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ. ఎన్నిసార్లు అరెస్ట్ అయింది, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, లగచర్లలో ఎంత పెద్ద ఇష్యూ అయింది, ఢిల్లీకి వెళ్ళి అన్ని కమిషన్లను కలిసాం, అక్కడ ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఎన్ని నెలలు జైల్లో ఉంచారు. ఆ దాని తర్వాత యూనివర్సిటీ మీద తీ మొదలు స్పందించింది ఎవరు? రాత్రి రాత్రి వంద బుల్డోజర్లు పంపించి వంద ఎకరాల అడవిని కొడితే అడ్డుకున్నది ఎవరు? విద్యార్థులు ఎవరు? విద్యార్థులు మమ్మల్ని మా దగ్గరకు వస్తే బీఆర్ఎస్ పార్టీ దగ్గరకు వచ్చి కాపాడండి అని చెప్తే మా నాయకులు కదిలి కేటీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, కేసీఆర్ గారి సూచనలతో మేమంతా ఒక సైనికులాగా యుద్ధం చేసి యూనివర్సిటీని కాపాడుకున్నది బీఆర్ఎస్ పార్టీ. లగచర్ల ఫార్మా రైతులను ఆదుకున్నది బీఆర్ఎస్ పార్టీ. హైడ్రా వల్ల ఎక్కువ ఇబ్బందులు పడకుండా పేద ప్రజలు ఇల్లు కొల్లగొట్టకుండా కూలగొట్టకుండా ఆపింది బీఆర్ఎస్ పార్టీ. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు సూది పని చేసుకుంటూ పోతుంది, సూది జోడిస్తుంది, కుట్టుకుంటూ పోతుంది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కత్తెర అన్ని కట్ చేసుడు తప్ప జోడించే అలవాట్లు వాళ్ళు కూలగొట్టడం, మేము కట్టడాలు, అది విధ్వంసం, మాది చరిత్ర నిలబెట్టడం అంతే తప్ప మా పార్టీ ఖచ్చితంగా నెక్స్ట్ ఇరవై ఏళ్ళు మా పార్టీ అధికారంలో ఉండబోతుంది, మీరు చూస్తారు.
మొత్తం మీద చూసుకుంటే ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే సభ నభూతోన భవిష్యత్తు లెవెల్లో ఉంటుంది. రాష్ట్రం మొత్తం మీద బీఆర్ఎస్ సభ వైపు చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దిశానిర్దేశం చేయబోతున్నారు. కేసీఆర్ చేసే దిశానిర్దేశం ఆధారంగానే భవిష్యత్తులో రాజకీయ కార్యాచరణ ఉంటుందని చెప్పి ఉపనాయకుడు వద్దిరాజు రవిచంద్ర చెప్తున్నారు.
మరి అది ఎట్లా పోతుందో ఎట్లా పోతుందో చూడాలి. బాగుంది
కెమెరా పర్సన్ శ్రీరామ్తో Nagender Reddy, journalist TV, Khammam.
Content.